జగిత్యాల జిల్లా మెట్పల్లిలో హనీట్రాప్ ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. పట్టణంలోని ఓ వ్యాపారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. మెట్పల్లి పట్టణానికి చెందిన ఓ వ్యాపారికి కొన్ని రోజుల క్రితం ఓ మహిళ ఫోన్ చేసి ప్రేమగా మాట్లాడింది. మాటలు కలిపి పరిచయం పెంచుకుంది. ఆ తర్వాత పట్టణ శివారులో ఓ గదిని అద్దెకు తీసుకుని ఇద్దరు ఏకాంతంగా గడిపారు. ఆ సమయంలో హనీట్రాప్ ముఠా సభ్యులు వీడియోలు, ఫోటోలు తీశారు. మరుసటి రోజు సదరు వ్యాపారికి వీడియో, ఫోటోలు వాట్సాప్ చేసి పది లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. డబ్బులు ఇవ్వకపోతే ఫోటోలు వైరల్ చేస్తామని బెదిరించారు. ఆ ముఠాకు భయపడకుండా వ్యాపారి ధైర్యంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి ఆరుగురిపై కేసు నమోదు చేశారు. మహిళతో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. ఈ ముఠాకు చెందిన మరో ముగ్గురు పరారీలో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. నిందితుల నుంచి నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అపరిచిత వ్యక్తుల ఫోన్ కాల్స్ నమ్మి మోసపోవద్దని పోలీసులు తెలిపారు. ఎవరైనా ఇలాంటి వేధింపులకు గురి చేస్తే భయపడకుండా నేరుగా పోలీసులను సంప్రదించాలన్నారు.
మెట్పల్లి పట్టణానికి సంబంధించి సొసైటీలో డబ్బు కలిగిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మహిళలను మహిళలను ఆధారంగా చేసుకొని వాళ్లకు ఈ డబ్బు గల వ్యక్తుల నెంబర్లు ఇచ్చి వాళ్ళను పరిచయం పెంచుకొని వాళ్ళను కోరిక తీస్తామని చెప్పేసి ఆ రకమైన ధోరణితో వాళ్ళతో పరిచయం పెంచుకొని ఒక ప్లేస్కి రమ్మని చెప్పేసి వాళ్ళను ట్రాప్ చేసి దాని తర్వాత వాళ్ళ ద్వారా డబ్బులు గుంజాలన్న అభిప్రాయంతో ఒక ముఠాగా ఏర్పడి ఒక ఆరుగురు వ్యక్తులు, అందులో ఇద్దరు రౌడీ షీటర్లు ఉన్నారు, ఒక సస్పెక్ట్, మిగతా ఒక మహిళ, మిగతా ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వీరందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పడి ఈ విధంగా నేరాలు చేస్తున్నారన్న సమాచారంతో ఒక వ్యక్తి మనకు ఆధారాలతో రాగానే కేసు నమోదు చేసినాము. కేసు నమోదు చేసుకుని దర్యాప్తులో భాగంగా ఈరోజు అందులో ఉన్న ముగ్గురిని, మహిళతో పాటు ఒక రౌడీ షీటరు, ఇంకొక వ్యక్తిని, దాంట్లో ఇన్వాల్వ్ అయిన వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించనైనది. మెట్పల్లి పట్టణానికి సంబంధించి సొసైటీలో డబ్బు కలిగిన వాళ్ళని సెలెక్ట్ చేసుకొని.